తీసుకొచ్చి ఇక్కడ జరిగినట్లుగా వేశాడు. కానీ ఇదే ambati rambabu గతంలో కుప్పంలో వైసీపీ గెలిచి టీడీపీ ఓడిపోతే ఏం పోస్ట్ చేశాడో తెలుసా? కుప్పంలో కూలినటువంటి టీడీపీ బాబుకిక శంకరగిరి మాన్యాలే అనేశాడు. అంటే ఆ రోజు కుప్పంలో జరిగితే వీళ్ళు వేసినటువంటి ముగ్గులో పెట్టిన పూలేమో పూజకు పెట్టిన పూలు, ఈ రోజు మరలా పులివెందుల అదే రిపీట్ అయితే ఇక్కడ పెట్టిన ముగ్గులో ఏమో చేతబడికి పెట్టిన పూలు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అదేంటి, కుప్పంలో పూజ అయితే పులివెందులో పూజ అవ్వాలి, లేదు పులివెందులో చేతబడి అయితే కుప్పంలో చేసింది కూడా చేతబడి అయి ఉండాలి. మరి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అంటే నాకు అర్థం కాని విషయం. ప్రజాస్వామ్యం అక్కడ ఉంటే ఇక్కడ ఉన్నట్టే, అక్కడ లేకపోతే ఇక్కడ లేనట్టే. అప్పుడు వాళ్ళే నేర్పించినట్టు ఫస్ట్ విషయం. రెండోది, 32 ఏళ్ళుగా నామినేషనే వేయడానికి వీలు లేనటువంటి దాష్టికాన్ని అక్కడ కొనసాగిస్తే ఇవాళ కూటమి ఎంత ఔదార్యం చూపిస్తే వీళ్ళకి 11 నామినేషన్లు పడ్డాయి సార్. 11 నామినేషన్లు పడ్డాయి. ఎలక్షన్కు ముందు, ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత కూడా మీడియాల ముందుకు వచ్చి ఇష్టారీతిగా అవాకులు చవాకులు పేలు పడేశారు వైసీపీ నాయకులు. ఇష్టారీతిగా ఏం పడితే అది మాట్లాడేశారు. అంటే ఎంత స్వేచ్ఛ ఇచ్చుంటే, ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ నడిచుంటే అంత వాళ్ళు అట్లా వచ్చి మాట్లాడుంటారు. మీరు ఒకసారి ఆలోచించుకోండి. గతంలో అసలు నామినేషన్ చేయడానికి కూడా ఎవరు రాలేదు. ఇవాళ 11 నామినేషన్లు పడ్డాయి. వేసిన ప్రతి ఒక్కళ్ళు ఇష్టారీతిగా మాట్లాడేశారు, గందరగోళాలు అయ్యాయి, కూటమి నాయకులను తన్నారు, కొట్టారు, గందరగోళం చేశారు. అయినా సరే వాళ్ళ ప్రజాస్వామ్యం లేదంట. అది వైసీపీ నాయకులు చెప్తున్నారు, మనం వినాలి. నంబర్ 3, సిబిఐ డైరెక్ట్ గా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో జమ్మల మడుగులోకి అరెస్ట్ చేయడానికి అవినాష్ రెడ్డి గారిని వస్తే మొత్తం ఆ మోకంతా కూడేసి సిబిఐని కూడా భయపెట్టి పంపించేశారు. అది ప్రజాస్వామ్యం. నిన్న ఒక డిఎస్పి అక్కడ జరుగుతున్నటువంటి అల్లరి మూకల్ని చెదరగొట్టడానికి, సవ్యంగా పోలింగ్ జరిపించడానికి పిస్టల్తో కాల్చి పడేస్తాను అని ఆయనకున్నటువంటి రైట్ ని వినియోగించుకుంటానని వార్న్ చేయడం మాత్రం ప్రజాస్వామ్యం కాదంట. ఆ డిఎస్పీ మీద కూడా ఏడుస్తున్నారు జగన్ తో సహా మొత్తం అందరూ కూడా. అంటే అక్కడ ఏమి సిబిఐని తోలేసి హంతకుడిని కాపాడటం ప్రజాస్వామ్యం. ఇక్కడ మాత్రం అతను ఇచ్చినటువంటి డ్యూటీని సరిగ్గా చేయడానికి అతను ఒక ఉన్నటువంటి రైట్ ని వినియోగించుకోవడం మాత్రం ప్రజాస్వామ్యం కాదు. ఇది ఒక గందరగోళం. ఇంకొక పాయింట్ సార్, మనం తిరుపతి బై ఎలక్షన్స్ చూద్దాం. చేతిలో ఓటు కార్డుతో వచ్చారు సార్ ప్రతి ఒక్కళ్ళు. చాలా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి తిరుపతి ప్రతి ఒక్కళ్ళు ఓటు కార్డుతో వచ్చారు. ఓటు కార్డు లేకుండా ఎవ్వరూ రాల, స్లిప్తో కూడా కాదు, కార్డుతోనే వచ్చారు పోలింగ్ బూత్ కి. చేతిలో ఉన్న కార్డులో భర్త పేరు ఏంటమ్మా అంటే సుబ్బయ్య అంటది, కార్డులో ఉన్న పేరేంటమ్మా అంటే రంగయ్య ఉంటది. సరే కొడుకు దగ్గరికి, ఇంకొక మగాయన దగ్గరికి వెళ్దాం, మీ తండ్రి పేరు ఏంటయ్యా అంటే సాగర్ అంటాడు. కార్డులో చూస్తేనేమో ఇంకొక శ్రీనివాసనో లేదంటే ఇంకొక రంగయ్యనో ఎల్లయ్యనో పుల్లయ్యనో ఉందంటే భర్త పేరు తెలియని భార్యలు వచ్చి ఓట్లేశారు, తండ్రి ఎవరో తెలియని కొడుకులు వచ్చి ఓట్లేశారు. ఇట్లా ఎక్కడున్నారు, మీ అడ్రస్ ఏంటి, అసలు ఒరిజినల్ డీటెయిల్స్ ఏంటి అంటే తమిళనాడు నుంచి బస్సులు వచ్చాయి, తమిళనాడు నుంచి తోలుకొచ్చి తిరుపతిలో ఓట్లు వేయించారు. అది ప్రజాస్వామ్యం. నిన్నంటే ఇక్కడ ఎవరో ఒకరు జమ్మల మడుగులు కనిపించారంట, అది ప్రజాస్వామ్యం కాదంట. అది వీళ్ళు చెప్తున్నారు, జమ్మల మడుగులు కనిపించారు, మాకు కూడా తెలియదు. అక్కడ పులివెందుల ప్రజలు ఎవరు వచ్చి కంప్లైంట్ పెట్టలే, ఎక్కడ నమోదు ఎఫ్ఐఆర్ నమోదు అవ్వాలా, ఎవరు దాని మీద యాక్షన్ తీసుకోవాలా, కోర్టు యాక్సెప్ట్ చేయాల. మరి ఇన్ని రకాలుగా అంత ప్రజాస్వామ్యబద్ధంగా వైసీపీ చేసినటువంటి అన్ని మర్చిపోయి నిన్న జరిగినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎలక్షన్స్ ని నిన్నటి నుంచి అబ్బో గగ్గోలు పెట్టేస్తున్నారు సార్. గత 5 ఏళ్ల పాటు ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగించినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు.
5 ఏళ్ల పాటు చేసింది ఏంటో ఒక్కసారి గుర్తు తెచ్చుకుని ఇంకొకటి మర్చిపోయాం సార్ మనం. అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఓటు హక్కు వినియోగించుకోవాలంటే డిగ్రీ పట్టభద్రులై ఉండాలి సార్. కానీ మన వైసీపీ పార్టీ హయాంలో జరిగినటువంటి ప్రజాస్వామ్యంలో 7వ తరగతి కూడా పాస్ అవ్వనటువంటి మహిళలు కూడా పట్టభద్రుల ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చారు సార్, జాగ్రత్తగా మూతికి మాస్కులు వేసుకొని. ఎక్కడ? కుప్పం ప్రాంతంలో. ఇదంతా ఎవరి హయాంలో జరిగింది? ప్రజాస్వామ్యబద్ధంగా 5 ఏళ్ల పాటు పరిపాలన కొనసాగించినటువంటి లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళు ప్రబుద్ధులంతా సపోర్ట్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాస్వామ్య పాలన ఇలా జరిగిందనమాట. ఇవన్నీ మనం మర్చిపోయినట్టు, నిన్న జరిగినటువంటి పరిపాలన, నిన్న జరిగినటువంటి ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా జరగనట్లుగా లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళంతా వచ్చి మీడియా ముందు చెప్తున్నారు. మీరు మేము ఇంటా కూర్చున్నాం ఇక్కడ.
సో ప్రజాస్వామ్యబద్ధంగానే జరిగింది, వాళ్ళు కావాలని చెప్పి మీ మీద బురద జల్లుతున్నారు అంతేనా?
ఇన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా సార్ మీకు నేను. 32 ఏళ్లుగా నామినేషన్ పడనిది ప్రజాస్వామ్యమా? 11 నామినేషన్లు పడి ఎలక్షన్ జరిగింది ప్రజాస్వామ్యమా?
ఓకే అరుణ గారు, మరొకటి, నేనేదో 2-3 వీడియోలు చూసాను, అవి ఎప్పుడువా పాతవా? ఏదో మీ మీద మీరేదో జనసేనకు బై బై చెప్పేస్తున్నారని, నిజమా?
ఎప్పుడు సార్ అది? తమ్మునేలు మీ ఛానల్ వ్యూస్ కోసం మీరే తమ్మునేలు పెట్టుకుని ఉంటారు సార్, నాకేం పని, లేని పోనీ అన్ని.
అంతేనా? ఏదో ఆవేదనతో ఉన్నారు.
లేదు సార్, అయ్యే అట్లాంటివన్నీ నా దగ్గర ఉండవు సార్ అసలు.
సో పవన్తోనే ప్రయాణం.
ఆ నాయకుడికే ఠికానా లేదండి, అరుణ గారికి ఏమి ఇస్తారు?
నేను ఎక్కడికి జనసేనకు బైవేలు గట్రా ఏం చెప్పను నేను, అవన్నీ ఉత్తమ మాటలు.
ఏంటి లక్ష్మణ్?
వాళ్ళ నాయకుడికి ఠికానా లేదు. నాగేంద్ర బాబు గారికి ఎమ్మెల్సీ ఇచ్చి పక్కన పెట్టారు, మినిస్టర్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు. అన్నగారికి ఇంకేమి ఇస్తారు? అన్నగారు గొంతుకు అరిగిపోవడమే తప్ప, అన్నగారు ఎగిరెగిరి దంచుకోవడం తప్ప పదవులు లేవు, ఏమీ లేవు.
నీకెందుకయ్యా బాబు ఆ బాధలన్నీ? నీకెందుకయ్యా ఇవన్నీ?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి కష్టపడిన వాళ్ళకి పదవులు ఇవ్వరు. ఆయన పెట్లు మోసే వాళ్ళకి, ఆయన కింద బానిసలుగా పనిచేసే వాళ్ళకి పదవులు ఇస్తారు.
రైట్, ఓకే ఓకే ఓకే. అదే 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 ఆవిడ
అందుకోసం
నీకెందుకయ్యా?
మాట్లాడతారు, ఆవిడ మాట్లాడతారు, మీరు మళ్ళీ దాని మీద కామెంట్స్ ఎందుకు?
ఇప్పుడు సహజంగా
పెట్లు మోయడము.
నీకెందుకయ్యా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లక్ష్మణ్,
ఎందుకంటే ఒక్క నిమిషం సార్,
కాదండి,
లక్ష్మణ్ ఒక్క నిమిషం.
ఏమి ఒక్క మాట సార్, ఒక మాట సార్, ఒక మాట, వర్మ గారు ఒకే ఒక మాట.
నా నొప్పులు నేను పట్టుకుని అర్థమవుతుంది, నా నొప్పులు కూడా వీళ్ళే పడుతున్నారే.
ఎందుకు నేను ఆ మాట అన్నానంటే, అరుణా గారిని రోడ్డు మీద, నడు రోడ్డు మీద కుర్ర వాళ్ళని పెట్టి తన్నించి కొట్టించి హాస్పిటల్లో జాయిన్ చేసి అయినటువంటి అరుణా గారిని పక్కన పెట్టేసి ఆ దాడి చేసినటువంటి వ్యక్తి ఎవరైతే షేక్ రియాజ్ గారు ఉన్నారు చూసారా, ఆయనకి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అంట, అభివృద్ధి సాగే కార్పొరేషన్ ఇస్తారు చూసారా, అదే హ్యాట్సాప్.
సరే సరే,
ఎందుకంటే అరుణా గారు లాంటి వ్యక్తుల్ని తన్నాలా, మహిళల్ని తన్నాలా, కొట్టాలని చెప్పి ఆయన కార్పొరేషన్ ఇచ్చారు.
ఓకే ఓకే ఓకే, నేను టాపిక్ డైవర్ట్ అవుతుంది. అరుణ గారు రెస్పాండ్ అవ్వండి.
అది మా పార్టీ మ్యాటర్, మేము చూసుకుంటామండి, మీరు చూసుకోండి.
అది బాగానే ఉంది అరుణ గారు, మేము బాగానే ఉన్నాము.
అరుణ గారు ఏంటి?
సార్ దేని గురించి?
అరుణ గారు బాగానే ఉన్నారు.
ఏదో అంటున్నారు, లక్ష్మణ్ ఏదో చెప్తున్నాడు.
అరుణ గారు ఏంటంటే వర్మ గారు
సార్ ఊరుకోండి సార్, మీరు వాళ్ళు చెప్పే మాటలు. మా పార్టీ ఇంటర్నల్ గా 100 ఉంటే అది మేము మాట్లాడుకుంటాం. నా గురించి నేను ఫైట్ చేసుకోగలను సార్, నాకు ఆ గట్స్ ఉన్నాయి.
అండి 100 సార్లు కొట్టిన వాళ్ళు
వీళ్ళు ఇప్పుడు
ఓకే
స్పందించరు, స్పందిస్తే పార్టీ నుంచి డిపార్ట్ చేస్తారు.
పులివెందుల కాదు కాదు, ఫ్యామిలీ ఏంటంటే సార్, కామెడీ ఏంటంటే పులివెందుల పరాభవాన్ని ఒప్పుకోలేక ఇప్పుడు మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు. నా గురించి నేను ఫైట్ చేసుకోగలను. ఇప్పుడు పొలిటికల్ గా రాజకీయ నాయకురాలుగా వచ్చి నలుగురికి సహాయపడేటువంటి నాయకత్వం నా దగ్గర ఉందని నేను ఫీల్ అయినప్పుడు నా గురించి నేను పోరాడుకోగలను.
అదే పార్టీ నుంచి ఎక్కడైతే మిమ్మల్ని డిపార్ట్ చేస్తారని స్పందించట్లా.
అయినో లక్ష్మణ్
మీకు పదవి రాలేదని నైరుష్యం ఉంది, మీకు పదవి వస్తుందని బాధ
ఓకే ఓకే
రావు గారు మీ సహాయ సహకారాలు నాకు అక్కర్లేదు, నా గురించి నేను ఫైట్ చేసుకోగలను.
ఉంది, కానీ దాన్ని పక్క పెట్టి మాట్లాడుకొని ఉంటున్నారు చూసారా, అది మాత్రం సూపర్. అది ఎందుకంటే ఇంత కష్టపడి ఇంతలా మాట్లాడి అయ్యో బాబు పదవి రావట్లేదు మీ అంతరాత్మ చెప్తుంది చూసారా, అదేదో వర్మ గారు అడుగుతున్నారు చెప్పండి.
ఒర్రే, అది పార్టీ చూసుకుంటది, మీకెందుకండి అవన్నీ? మా పార్టీలో కూడా మీరే ఏలు పెట్టేస్తా అంటున్నారే.
అయ్యా వర్మ గారు నాలో బాధ ఉంది, నాలో ఆవేదన ఉంది, బయట మాట్లాడితే నువ్వు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవమ్మా అరుణమ్మ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉంటారని భయంతో బతికోవాలంటే జన సైనికులు, భయంతో బతికోవాలంటే జనసేన నాయకులు, వాళ్ళకి రాజకీయాలకు సంబంధం ఏంది? తోట బంగారం లేని వాళ్ళు.
సరే సరే ఓకే ఓకే డైవర్ట్ అవుతుంది. బుజ్జి రెస్పాండ్ అవ్వండి. ఏంటి పులివెందుల ఎన్నికలు ఎప్పుడైనా చూసారా? ఇంత దారుణంగా ఎక్కడ జరగలేదట భారతదేశంలోనే, నిజమా?
సార్, ముందుగా ఈ డిబేట్ లో పాల్గొన్న మా సిస్టర్ అరుణమ్మ గారికి, అలాగే తోటి ప్యానలిస్ట్ వంశీ గారికి, లక్ష్మణ్ రెడ్డి గారికి అందరికీ శుభ సాయంత్రం. ముఖ్యంగా రెడ్డి గారు మనం ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, ఎందుకంటే మీ మన లక్ష్మణ గారు, సారీ
ఏ రెడ్డి గారు? రెడ్డి గారు ఎవరు ఇక్కడ? లక్ష్మణ్ రెడ్డి గారు కాదు ఆయన.
ఆయన రెడ్డి గారు కాదండి, ఆ వైసీపీ అంటే రెడ్డి గారిని ముద్ర పడిపోయింది పాపం ఆయన ఎస్సీ, అందుకే కూర్చోబెట్టేశాడు జగన్ ఆయన్ని.
లక్ష్మణ గారు ఎందుకనంటే అతిగా ప్రేమించే వ్యక్తి వాళ్ళ గతంలో వైసీపీలో వచ్చిన, గతంలో జనసేన పార్టీలో చేసిన వ్యక్తికి అనుచరుడుగానే వాళ్ళ మా లక్ష్మణ గారు ఉన్నాడు. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే సార్, మనం ఏ పార్టీలోనే ఉండొచ్చు, మన మనస్సాక్షిని చంపుకుని మనం బతకూడదు. ముఖ్యంగా ముందుగా 32 సంవత్సరాల తర్వాత ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొన్న పులివెందుల జడ్పీటీసీ సెగ్మెంట్లో ఉన్న ఓటర్లందరికీ కూటమి ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఆ సెగ్మెంట్లో జడ్పీటీసీగా గెలిచిన కూటమి అభ్యర్థి అయిన ఆవిడ కూడా మేము శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేవి అందరికీ ఉంటాయి, సహజం అయ్యింది. అసలు ఎలక్షన్ జరగటమే మొట్టమొదటిసారి అయినప్పుడు అసలు పులివెందులకి 32 సంవత్సరాల తర్వాత ఇండిపెండెన్సీ డే ఇవాళ ఆగస్టు 14వ తారీఖున వచ్చిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అంత అసలు ఎన్నికలు జరగకుండానే ఎనామస్ గా జరగడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఏ కాన్స్టిట్యున్సీ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఏ మండలం అయినా అవ్వచ్చు, ఒక్క వార్డు నెంబర్ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఎనామస్ గా చేయడం అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే వీళ్ళు చేసిన దుర్మార్గాల్ని, లేకపోతే వీళ్ళు చేసిన అవినీతి పరిపాలనని ఆదర్శంగానే ఇవాళ ప్రజలు తీర్పిచ్చారని మనం అందరూ అనుకోవాలి. ఎందుకంటే ఇంకో విషయం మాట్లాడుకుంటూ లక్ష్మణ గారు బాగా ఇదవుతున్నారు. ఎందుకంటే నేను ఒక విషయం చెప్తున్నాను లక్ష్మి గారు, మనం ఒకటే ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఏ ఎలక్షన్ అయినా సరే ఓటమి గెలుపోవటంలో మనం స్వీకరించాలి, అది 100% వాస్తవం. ఇవాళ పులివెందులైనా ఒంటిమిట్ట అయినా కూటమి ప్రభుత్వం గెలుపు సాధించింది, దాన్ని మేము ఆస్వాదిస్తున్నాం. మీరు జీర్ణించుకోలేకపోవచ్చు, కానీ మీరు అది ఒప్పుకోవాల్సిన విషయం. అది ప్రజాస్వామ్యంలో జరిగింది. అది ఎలక్షన్ జరిగినప్పుడు మీరు ఒప్పుకుంటా 100% ఒప్పుకోవాల్సి తీరాల్సిందే. అలాగే మాట్లాడుతూ అందరినీ వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు అరుణ గారి గురించి కానీ వేరే గురించి, అరుణ గారి పదవి గురించో లేకపోతే అరుణ గారి పార్టీ గారి గురించో అరుణ గారు చూసుకుంటారు. ముందు మీ పార్టీ గురించి, మీ పార్టీ మనుగడ గురించి మీరందరూ కష్టపడాలి. ఎందుకంటే వాళ్ళు అదే ఆల్రెడీ అధికారంలో ఉన్నారు. 100 స్ట్రైక్ రేట్తో ఇవాళ ఇండియాలోనే మొట్టమొదటి పార్టీగా ఆ పార్టీ జనసేన పార్టీ ఉంది. అలాగే వాళ్ళ అధ్యక్షుడు కూడా ఇవాళ 100 స్ట్రైక్ రేట్తో చాలా దూసుకుపోతున్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఏ రోజున ఉప ముఖ్యమంత్రికి గవర్నమెంట్ ఆఫీసులతో కానీ అఫీషియల్స్గా కానీ ఏ రోజున ఏ ఉప ముఖ్యమంత్రికి ఇవ్వని స్థానాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కల్పించి ఆయనతో పాటుగా ఈయన ఫోటోని అన్ని ఆఫీసుల్లో పెట్టి అంత సముచిత స్థానం కల్పించారు జనసేన పార్టీకి. అది మీరు ముందుగా గుర్తించాలి. మీరు అది గుర్తించినప్పుడు జనసేన పార్టీ స్థాయి ఏంటో, జనసేన పార్టీ స్టామినా ఏంటనేది మీకు అర్థమవుద్ది. ఎందుకనంటే గత ప్రభుత్వంలో కనీసం రాజోలు కాన్స్టిట్యున్సీలో ఒక్క సీటు గెలిచిన తర్వాత ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఎంత చైతన్యవంతులయ్యి లేకపోతే ఎంత ఆలోచించి ఎవరికి ఇవ్వాలనేది రేస్ గుర్రాలకి ఇచ్చి ఇవాళ 100% స్టేక్ రేటు తీసుకొచ్చిన ఘనత కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. కాబట్టి మనం అవన్నీ ఒప్పుకుని తీరాల్సిందే. కానీ ఏదో మనం డిబేట్లో కూర్చున్నాం కాబట్టి మీకు చాలాసార్లు చెప్పి ఏదో మాట్లాడేస్తే మనం అది వల్ల అవదు. మనం ఏది మాట్లాడినా సరే ప్రజలకు చేరువేయాలి. అవన్నీ మనం మాట్లాడే విషయాల్లో అన్ని నిజాలు ఉండాలి, కనీసం నిజాలు అనేది మాట్లాడుకోవాలి. ఇప్పుడు మనం గెలుపు ఓటములు అనేది జరుగుతుంది, దాన్ని ఎందుకు గెలిచాం ఎందుకు ఓడిపోయాం అనేది మనం ప్రజాస్వామ్యంలోకి వెళ్ళి దాన్ని సరిచూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. అంతేకాని వాళ్ళ ఏదో వ్యంగ్యంగా మాట్లాడేసి ఏదో చేసేయడం వలన దానికి ఉపయోగం లేదు. ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పేది, గతంలో కూడా ఎలక్షన్స్ జరిగినాయి, ఏ పార్టీ అయినా సరే గెలిచినప్పుడు అందరం ఒప్పుకుని తీరవలసిందే. కాబట్టి మీరు ముందుగా ఏంటంటే ఈ ఓటమికి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీ అవినాష్ రెడ్డి గారు కానీ ఏదో ఛాలెంజ్లు చేశారు కాబట్టి ఆ ఛాలెంజ్ల గురించి కొంచెం మీరు కూడా విపులంగా వివరించి అలాగే భవిష్యత్తులో మీరు ఏం చేస్తారనేది చెప్తే అది బాగుంటుంది. కానీ ఆ కూటమి ప్రభుత్వం గురించి మీరు మాట్లాడతాం దానివల్ల ఉపయోగం ఏం లేదు.
ఓకే okay
ఎందుకంటే ఆల్రెడీ విజయం సాధించింది. విజయం అనేది ఎప్పుడంటే అసలు గెలుపోవటం తీసి పక్కన పెడితే అసలు ఎలక్షన్ 32 సంవత్సరాల తర్వాత ఎలక్షన్లో పెట్టడం అనేది అసలు చాలా సాహసమైన నిర్ణయం అది.
okay okay అండి, ఓకే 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 అండి బుజ్జి. లక్ష్మణ్ ఏంటి what next?
చెప్పమనండి. What next?
Varma గారు, what next అని చెప్పే ముందు ఏదైతే ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉన్నారో ఈ పులివెందుల ఎలక్షన్లో జరిగినటువంటి జెడ్పీటీసీ ఏదైతే ఈ విజయం ఉందో అక్కడ ఉన్నటువంటి డిఐజీ గారు కోయా ప్రవీణ్ గారికి, డిఎస్పీ గారు మురళీ నాయక్ గారికి, అక్కడ ఆ జిల్లా కలెక్టర్ గారికి ఈ కూటమి ప్రభుత్వం అంకితం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు చూడండి ఎంత విచ్చలవిడిగా వాళ్ళందరూ ఉంటుండగానే ఈ రిగ్గింగ్ ఒక్కొక్కడు 10 20 ఓట్లు 30 ఓట్లు లోపలికి వెళ్ళి ఈ విధంగా రిగ్గింగ్ చేశారు చూసారా. దీనికి అన్ని రకాలుగా సహకరించారు చూసారా. ఒక జిల్లా మెజిస్ట్రేటు, ఒక జిల్లా ఎస్పీ, ఒక డిఎస్పి, ఒక డిఐజీ అందరూ సహకరించి చూసారా. ఎలక్షన్ కమిషను, అక్కడ ఉన్నటువంటి ప్రిసైడింగ్ ఆఫీసరు, అక్కడ ఉన్నటువంటి పోలింగ్ బూత్ అధికారులు అందరూ కూడా సహకరించారు చూసారా. వాళ్ళందరికీ అంకితం చేయండి, వాళ్ళందరికీ బీరు బిర్యానీ పార్టీ ఇవ్వండి, అవసరమైతే ఏదో డ్యాన్సులు అంటారు, ఆ డ్యాన్సులు కూడా వాళ్ళకి పెట్టండి, తప్పలేదు. ఇంకో విషయం, ఇక్కడ ప్రజాస్వామ్యంలో అంటే ప్రజలు లేని ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగినాయి. ఆ ఊరు ప్రజలు లేరు, జమ్మలమడుగు నుంచి తీసుకొచ్చినటువంటి ఒక 10,000 మంది జనాభా, అలాగే ఆ కడప అనంతపురం తీసుకొచ్చిన జనాభాతో అక్కడ జమ్మలమడుగుకి జరిగిందా, అనంతపురం జరిగిందా, కడపకి జరిగిందా జడ్పీటీసీ ఎలక్షన్ మాకు తెలియట్లా. కానీ ఒంటిమిట్టలో కానీ ఇక్కడ పులివెందుల్లో కానీ వాళ్ళు వచ్చి ఓట్లు వేశారు. అలాగే సోదరులు చెప్తూ ఉన్నారు ఇందాకలా, సార్ మాకు 30 సంవత్సరాల తర్వాత ఓటేసే భాగ్యం మాకు కలిగిందని ఎవరో ఆకాశరామన్న అక్కడ లెటర్ రాసి పెట్టాడంట. మరి 6,735 ఓట్లు పడిన మీకు ఆ 6,735 మంది కూడా ఇటువంటి లేఖలు రాసి అందులో పెడితే సబాస్, మీరన్నది 100కు 100% కరెక్ట్, వాళ్ళ ఓటు వాళ్ళకి దక్కింది, ఈ ప్రజాస్వామ్యంలో ఓటేసే భాగ్యం వాళ్ళకి దక్కిందని చెప్పుకోవచ్చు.
కాదు, అలా అందరూ వేస్తే లక్ష్మణ్,
కానీ
మీరు దాని మీద లేఖ పెట్టారండి
అలా అందరూ వేస్తే అది అసెంబ్లీ రోడ్ 2 అవుతుంది.
2 అది
అవ్వచ్చు, తప్పే ఉంది సార్. మరి ఇది కూడా ఎవరు వేసారు ఎవరికి తెలుసు సార్? ఈ ఆకాశ రామాన్ని ఎవరో తెలియట్లా, ఎందుకు లెటర్ రాసి పెట్టాడో నాకు అర్థం కావట్లా. ఇంకోటి, అక్కడ 7,000 చిల్లరగా ఓట్లు పడితే 6,735 ఓట్లు వాళ్ళకి పడితే 683 ఓట్లు మాకు పడితే మిగతా 9 మంది క్యాండిడేట్లు ఉన్నారు చూసారా. ఆ 9 మంది క్యాండిడేట్లకి వాళ్ళ ఓట్లు వాళ్ళే వేసుకోలేదు, వాళ్ళు ఎవరికి ఓట్లు పడలేదంట. ఇదేమో లాజిక్ మ్యాజిక్ నాకు అర్థం కావట్లా. మీరు అనుకునే స్క్రిప్ట్ ఉంది చూసారా, 11 మంది వేశారు, పులివెందుల్లో 11 మంది నామినేషన్ వేశారు, ఒంటిమిట్టలో 11 మంది నామినేషన్ వేశారని. ఓట్లు కూడా 11 వేస్తే బాగుంది కదా సార్.
ఏంటి అరుణ గారు ఏదో చూపిస్తున్నారు, ఒక్క నిమిషం లక్ష్మణ్ ఏదో చూపిస్తున్నారు, మళ్ళీ మీరే మాట్లాడేది.
వేశారు
కానీ అరుణ ఏంటది, ఒక్క నిమిషం.
సార్ ఆయన లక్ష్మణ్ రావు గారు ఇప్పుడే వాళ్ళ ఓటు కూడా వాళ్ళు వేసుకోలేదు, ఒక్కళ్ళు కూడా ఓట్లు పడలేదు అని చెప్పి మాట్లాడారు కదా. దానికి సంబంధించి ఇండిపెండెంట్ గా వేసినటువంటి అభ్యర్థులకు వచ్చి శివ కళ్యాణ్ ఇండిపెండెంట్ 101 ఓట్లు, రాజేంద్రనాథ్ రెడ్డి 79 ఓట్లు, జయభరత్ రెడ్డి 35 ఓట్లు, రవీంద్రారెడ్డి 14 ఓట్లు, సురేష్ రెడ్డి 4 ఓట్లు, 111 ఓట్లు. ఇది నమోదైంది ఇవాళ ఇతరులకి. అక్కడ వీళ్ళకి సగం నాలెడ్జ్ ఉంటది, సగం నాలెడ్జ్ ఉంది.
అదే అర్థమైందండి.
ఆ సాక్షి చూపించింది తప్పితే రెండో ఛానల్ చూడరు
అదే సార్, అసలు నోటాకి వేసిన ఓట్లు అసలు యాక్చువల్ మాకు వెయ్యాలా? ఆ 11 ఓట్లు మాకు వెయ్యాలా?
సార్. సార్ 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 అసలు కనీసం ఆ సాక్షి కాకుండా ఇంకో ఛానల్ అయినా చూడడం నేర్చుకోండి సార్.
మాకేస్తే మరీ బాగోదులే, జనాలు మరీ దీనిగా అనుకుంటారని నోటాకి వేశారు 11. సార్ మీకు స్క్రిప్ట్ అర్థమైందా వర్మ గారు?
సార్
మాకు వేయవలసిన 11 ఓట్లు నోటాకి వేశారు. అంటే ఎంత స్క్రిప్టెడ్ గా వీళ్ళు అన్నారో అర్థం చేసుకోండి. ఎందుకంటే సేమ్ యాజ్ జరిగినటువంటి ఒంటిమిట్టలో కూడా అంతే, 1200
వర్మ గారు
వంశీ
చిల్లర ఓట్లు మా బండి, మిగతా ఓట్లు కూడా గ్యాంబ్లింగ్ చేస్తారు.
మీకు వీడియోలు పెట్టాను. వర్మ గారు
ఇంకో విషయం వీళ్ళంతా ఎలక్షన్ లో
మీకు 2 వీడియోలు పెట్టా.
చూస్తాను.
వినాలా మిత్రమా, వినాలా? ఇందాక మా సోదరి రాయపాటి గారు అన్నారు, అలా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం డిస్టర్బ్ చేద్దాను.
ఇప్పుడు మా రేగు లక్ష్మణరావు గారు చూపించిన వీడియో.
ఇందాక ఇక్కడ మా రాయపాటి గారు అన్నారు ఏమని, బై ఎలక్షన్ చూసారా తిరుపతిలో ఎలా జరిగిందని?
కానీ
చూసామమ్మా తిరుపతిలో ఇదే బై ఎలక్షన్ లో ఎంపీ జరిగినటువంటి ఎలక్షన్ లో 4,75,000 ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి పడితే 2,45,000 ఓట్లు టీడీపీ పడ్డాయి, 45,000 ఓట్లు బీజేపీకి పడ్డాయి. అంటే ప్రజాస్వామ్యంగా జరిగిన ఎలక్షన్ కాబట్టి సుమారు కూటమికి 3 ఏదైతే మీరు కూటమిగా భావిస్తున్నటువంటి మీ బీజేపీ మీ టీడీపీ ఏమవుతున్నాయో అక్కడ 3 లక్షల పైగా ఓట్లు పడి, అది అర్థం చేసుకోవాలా. మీకులాగా ఎంత ప్రజాధనాన్ని అలాగే ఈ యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేస్తా వ్యవస్థలన్నీ మా దగ్గరికి ఏకీకృతం చేసి ఈ ఇటువంటి దుర్మార్గమైన ఎలక్షన్ మేము జరపలా. మళ్ళీ మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎన్నికల గురించి అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ గెలిచిన ఎమ్మెల్సీ ఏ రకంగా గెలిచారు? మీరు గెలిచారు కదా 1 2. వాళ్ళు కూడా ఎటువంటి ఫార్టీ చేసే గెలిచారో, వాళ్ళు 2 తరగతి చదివారా, 3 తరగతి చదివారా, 4 తరగతి చదివారా, ఒకసారి ఆధార్ కార్డు వాళ్ళు చదివిన డిగ్రీ పట్టు ఒకసారి వెరిఫై చెయ్యాలా అరుణ గారు. మనం ఏదో గుట్ట కలిసి మొహం మీద పడితే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే కడుక్కుంటారులే తుడుచుకుంటారులే అంటే ఎలాగా అమ్మా అవదు కదా, ఇది ప్రజాస్వామ్యం కదా. ఇంకా చెప్తారు, ఇంకా పెద్ద పెద్ద మాట్లాడినారు సార్, చాలా పెద్ద పెద్ద మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే వంశీ,
అప్పుడు మీ టైంలో
వర్మ గారు
వంశీ ఇది ఓపెన్ అవ్వట్లేదు, మీరే చూపించి చెప్పండి.
అలా జరిగితే మామ.
నేను చూపిస్తాను సార్. వర్మ గారు, రేగడి లక్ష్మణరావు గారు చూపించిన వీడియో పాపం వాళ్ళకి అంబటి రాంబాబు గారు పంపించినటువంటి ఈ వీడియో.
ఓకే
అంబటి రాంబాబు అనేటటువంటి వ్యక్తి సర్క్యులేట్ చేసినటువంటి ఫేక్ వీడియో అది. ఈ వీడియో సార్ మా పార్టీ పాట పెట్టేసి ఈ వీడియో చూపించారు సార్ రేగిడి లక్ష్మణరావు గారు. సార్ ఈ వీడియో 2023 జూలై ఇక్కడ జరిగింది సార్. ఇది బీహార్లో జరిగినటువంటి వీడియో ఇది.
ఈయన చూపించేసి ఫేక్ వీడియోలు ఇవన్నీ చూపించేసి పాపం అంబటి రాంబాబు గారు కూడా శ్రమ పడ్డారు ఈరోజు ఇదే చూపించి ఇది పులివెందుల ఒంటిమిట్టలో జరిగిందని.
వర్మ గారు ఏంటండి
సో ఇట్లాంటి ఫేక్ వీడియోలు ఇవన్నీ చూపించేసి మన రేగిడి లక్ష్మణరావు గారు ఈ రోజు ప్రజాస్వామ్యం గురించి అండ్ ఆల్సో ఇంకోటి ఏంటి ఎన్నికలు జరిగే ప్రక్రియ గురించి తెగ బాధపడిపోతా ఉన్నారు. సార్, ఒక మాజీ మంత్రి సర్క్యులేట్ చేసినటువంటి ఫేక్ వీడియో, ఈయన ఏమంటా ఉన్నాడు, 0 ఓట్ల ఎవరికి, ఇండిపెండెంట్లకిను రిమైనింగ్ క్యాండిడేట్స్కి 0 ఓట్ల. నేను అదే చెప్తా ఉంటా, అరుణ గారు చెప్పారు, ఆ సాక్షి ఛానల్ కాకుండా బయటికి రాండి దయచేసి, మీకు లోకం తెలుస్తుంది. మిమ్మల్ని రేగిడి లక్ష్మణరావు గారు మంచోళ్లే కావచ్చు, పాపం పిచ్చోళ్ళు చేసేసి అమాయకులు చేసేసి రేగిడి లక్ష్మణరావు
నేనే చెప్తాను, మీ ఆంధ్రజ్యోతి, మీ బ్యూటీ కిట్టు, మీ ఈనాడు, మా లేడీస్,
వెయిట్ వెయిట్,
గారిని రెడ్ ఫ్లవర్ని చేసేస్తా ఉన్నారు సాక్షి వాళ్ళు.
మా ఛానల్ కూడా చూడటం మానేయండి అన్నాను నేను.
ఇవన్నీ కాకుండా బయటికి రా, రియాలిటీలోకి రా, ఏమన్నా ఉంటే కోర్టులో సబ్మిట్ చేయండి.
ఓకే, నేను అదే చెప్తా, వంశీ, నేను కూడా రియాలిటీలో బతుకంటున్నా.
ఇవాళ చేశారు కదా, ఇవాళ మీకు ఇష్టం వచ్చినటువంటి ఇవన్నీ కూడా చేశారు కదా.
నేను రియాలిటీలో బతుకు.
క్రాస్ టాక్ వద్దు లక్ష్మణరావు గారు, దయచేసి మీరు మాట్లాడేటప్పుడు నేను ఆగాను కదా, మీరు ఫేక్ వీడియోలు అవి చూపించేటప్పుడు ఆగా కదా, ఆగండి చెప్తా వినండి. రేగిడి లక్ష్మణరావు గారు పాపం మంచి పేరే ఉండుండొచ్చు, కానీ ఆ మంచి పేరుని సాక్షి టీవీ చూసి ఏమవుతున్నాడంటే ఫూల్ అయిపోతా ఉన్నాడు ప్రజల ముందు.
ఈ వీడియో ఏంటన్నా, ఈ వీడియో చూడు, ఏంటో చూడు.
ఈ రోజు ఫూల్ అయిపోతా ఉన్నాడు సార్ ఈరోజు జనం ముందు. ఎక్కడో జరిగినవి తీసుకొచ్చేసి ఇక్కడ జరిగినట్లుగా ఇక ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి నేను చెప్పుకొచ్చాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వంశీ, ఏంటది లక్ష్మణ్ ఆ వీడియో ఏంటి చెప్పండి, అది అర్థం కాదు.
సార్ డిఐజీ గారు మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ ఆడవాళ్ళు ఉంటారు చూడండి. సార్ మా ఓట్లు లేవు, మా ఓట్లు వేయలేదు, మా సిరా ఇంకా మా చేతికి లేదు అని చెప్తే డిఐజీ గారు అన్నారు
బ్రదర్ మీరు వీడియో
ఈ వీడియో కాదు, అంబటి గారు ఏదో ఫేక్ వీడియో అంటారేంటి?
దగ్గరుండి పంపించాను. వినండి సార్, దగ్గరుండి ఓట్లు వేయడానికి నీకు పంపించానంటే ఆ మరుక్షణం ఆడలు వచ్చి చూపించారు, మమ్మల్ని ఎవరు ఓట్లు వేయడానికి పంపించలేదని.
వినండి లక్ష్మణ్, లక్ష్మణ్ వినాలి. లక్ష్మణ్ నేను చెప్పేది వినండి. అంబటి గారు ఏదో ఫేక్ వినండి, అంబటి గారు ఏదో ఫేక్ వీడియో అంటారేంటి?
ఎంతకన్నా దారుణం ఏంటి సార్? సార్ అదే అంబటి గారు, అంబటి రాంబాబు గారు చూపించినా, నేను చూపించినా, ఎవరు చూపించినా అది నిజమైన వీడియో, ఫేక్ వీడియో. నిజ నిర్ధారణ చేయించమనంటే తమ్ముంటే వాళ్ళు అన్నారు కదా, బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి అక్కడ పులివెందుల్లో ఎవరైతే బయటకు వచ్చి మాట్లాడారో స్త్రీలు, అవన్నీ ఫేక్ అబద్ధాలు అన్నారు కదా, నిజ నిర్ధారణ చేయమంటాను.
సార్ లక్ష్మణరావు
ఆ వీడియోలు ఈ వీడియోలు అక్కడ వెబ్ కాస్టింగ్ ఉంటుంది కదా సార్ వర్మ గారు, ఎలక్షన్ మన పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ పెడతారు కదా, తీయండి వెబ్ కాస్టింగ్ వీడియోలు, ఆ రికార్డ్ అయిన బయటకు
వర్మ గారు మీకు డేట్తో సహా పెట్టిన వీడియో ఎప్పుడు పోస్ట్ చేశారో ఒకసారి చూపించండి. మీకు డేట్తో సహా వీడియో ఎప్పుడు పోస్ట్ చేశారో పెట్టాను, కింద డేట్ ఉంది, హైలైట్ చేయమంటే చేస్తా.
తీయండి వెబ్ కాస్టింగ్.
ఏంటి సార్ ఇది? ఆ అంబటి రాంబాబు కంటే బుద్ధి లేదు, ఆయన ఇష్టం వచ్చినట్టు ఫేక్ చేసుకుంటా బతుకుతున్నాడు.
ఓకే ఓకే
కూడా వీళ్ళు కూర్చోండి ఫేకులు చెప్తారు, మీరు ఎలా ఊరుకుంటారండి? డేట్ ఎప్పుడు సార్ ఈయన చూపించిన వీడియో? ఈయన చూపించిన వీడియో డేట్ ఎప్పుడు సార్? ఒకసారి చూడండి, ఈ వీడియో డేట్ ఎప్పుడుదో.
10th July 2023. ఒక్క నిమిషం లక్ష్మణ్, ఒక్క నిమిషం వెయిట్ చేయండి ఇద్దరుని, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. అయితే ఇందులో ఉన్న డేట్ అయితే 12:47 PM 10th July 2023.
ఏంటి సార్ ఎప్పుడు వీడియో ఇది?
Ambati Rambabu ఎప్పుడు పెట్టాడండి?
సార్. టైం మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు సార్, ఒక వీడియోకి ఎడిటింగ్ చేసుకోవచ్చు అండి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఇంకా ఏం చెప్తాం సార్?
ఆ వీడియో ఆ కూటమి
అది మీకే సాధ్యం, అది మీకే సాధ్యం,
నాయకులు టైం ఎడిటింగ్ చేసి పెట్టింది. వాళ్ళు ఎడిటింగ్ చేశారు, ఆ టైం డేట్ వాళ్ళు ఎడిటింగ్ చేసుకున్నారు.
అది మీకే సాధ్యం. ఎవరు చేసుకున్నారా? మీ రాంబాబు పెడితే అది మీ రాంబాబే చూపించింది అది.
మీరే మీ కూటమి నాయకులే, మీ కూటమి నాయకులే ఎడిటింగ్ చేశారు.
సంవత్సరాల క్రితమే ఈ వీడియో పెట్టేశారా?
సరే పోనీ, అది కాదు సరే, కాదు
వర్మ గారు,
ఏ నాయన నాయన
కాదు కాదు అంటే
జగన్మోహన్ రెడ్డి
మీరు దండోరా బాబు, ఎక్కడి నుంచి వచ్చారు
లక్ష్మణ్ సరే వినండి,
జిల్లా కలెక్టర్ తనకు పెట్టినాడు,
వర్మ గారు
లక్ష్మణ్
ట్విట్టర్లో ట్వీట్ తొలగించాడు.
ఆర్గ్యుమెంట్లు అవసరం లేదు ఇందులో. ఓకే, డేటు టైము వాళ్ళు చేశారు అని అనుకుందాం. 17,800 లైకులు ఉన్నాయి. ఒక గంట అరగంటలో అంత లైకులు రావు కదా వీడియోకి,
వెళ్ళిపోతే సార్ ఎంతసేపు అయినా వెళ్తాయి సార్.
కొత్తదైతేని.
ఎలక్షన్ నిన్న జరిగింది సార్, ఈ రోజు కాదు సార్. ఎలక్షన్ నిన్న జరిగిందండి, 2 రోజుల క్రితం జరిగింది ఎలక్షన్.
ఆయన ఈరోజు చూపించారా నిన్న వంశీ?
ఎలక్షన్ 2 రోజుల క్రితం జరిగింది సార్.
ఈరోజు సార్ మీకు పెట్టే అది కూడా పెట్టారు చూడండి.
ఈరోజే చూపించింది ఆయన చూపించింది ఈరోజే.
వర్మ గారు, వర్మ గారు,
రాంబాబు ఎప్పుడు పోస్ట్ చేశారు సార్
అనేది
సరే ఒక్క నిమిషం
మీకు?
వర్మ గారు, వర్మ గారు,
లక్ష్మణ్, ఒక్క నిమిషం. ఏంటి అరుణ గారు చెప్పండి.
వర్మ గారు, మీరు మీ ఆ వీడియోకి సంబంధించి జస్ట్ స్క్రీన్ షాట్ లాగి గూగుల్ ఫొటోస్ అప్లోడ్ చేయండి, మొత్తం మీకు వీడియో డీటెయిల్స్ సహా వస్తాయి. ఆయన చెప్పడం, మీరు చూడడం, మధ్యలో మేము వింటాం. ఏంది సార్ ఇది టెక్నాలజీ ఇంత అప్డేట్ అయినా కూడా మీరు ఇంత ప్యాక్ చేయడం?
అదే అనేదండి, అది ఇప్పుడు వీడియో అండి అది.
ఒకసారి స్క్రీన్ షాట్ చేసి గూగుల్ అప్లోడ్ చేయండి.
అవునవును సరే, వాళ్ళు కాదంటున్నారు కదా, వాళ్ళు సవాలు విసురుతున్నారు, మీరే చెప్పాలి దానికి
ఒకసారి స్క్రీన్ షాట్ చేసి గూగుల్ ఫొటోస్ అప్లోడ్ చేయండి, డీటెయిల్స్ మొత్తం వస్తాయి.
కాదండం ఏంటండి, ఆయన ఏదో మాట్లాడతాడు, ఆయన గురించి మనకు
సమాధానం.
ఏంది గూగుల్ ను కూడా టీడీపీ ఐటీడీపీ మార్పింగ్ చేస్తుందా సార్?
తెలియదు. కొత్త అండి వర
పెడదాం మనం, ప్రతిదీ గూగుల్లో పెడదాం, ఏ అయినా అడుగుదాం, ఏ వాట్సాప్లో అడుగుదాం, గూగుల్లో అడుగుదాం.
గూగుల్ ని కూడా, గూగుల్ డేటా కూడా ఐటీడీపీ మార్పింగ్ చేస్తుందా?
రండి, ఈ ఎలక్షన్ సక్రమం జరిగిందా అక్రమం జరిగిందా
కాదు కాదు వర్మ గారు, ఈ మధ్యన ఏ వీడియోలు బాగా చూస్తున్నట్టున్నాడు
సరే ఒక్క నిమిషం బుజ్జి, ఉండండి ఉండండి, అందరూ మాట్లాడకండి, ఎవరికి అర్థం కాదు. నేను ఇస్తాను, అవకాశం
పరాకాష్ఠకు చేరింది
లక్ష్మణ గారు.
ఇస్తాను, ఒక నిమిషం ఉండండి. అరుణ గారు చెప్పండి, ఆయన సమాధానం చెప్పండి.
సార్.
సవాలు విసురుతున్నాడు,
ఇప్పుడు లక్ష్మణ్ రావు గారిని సార్, ఇప్పుడు లక్ష్మణ్ రావు గారిని ఇదే ప్యానల్ లో కూర్చొని ఆ వీడియోని ఏదైతే అంబటి రాంబాబు గారు పంపించారో ఆ వీడియో స్క్రీన్ షాట్ లాగి గూగుల్ ఫొటోస్ లో అప్లోడ్ చేయమని చెప్పండి. ఆయన చేయమని చెప్పండి, మీరు చేయకండి. ఆయనకు వివరాలతో సహా రాకపోతే అప్పుడు ఐటీడీపీ మార్పింగ్ చేసిన విషయం నేను ఒప్పుకుంటాను
అలా తెలుసు. మీరు చేయాలన్నా మేము ఆల్రెడీ అన్ని చేసాం, మీరు చేయండి.
ఆవిడ చేసే కదా పంపించారు.
సార్. మాకు వచ్చింది సార్, మాకు వచ్చింది, అందుకే చెప్తున్నాం మీకు.
ఏమొచ్చిందమ్మా, ఏమొచ్చింది మేము కూడా చెప్తాం.
వర్మ గారు కూడా అందుకే చెప్పాం.
గూగుల్లో ఏఐలో కొడితే ఫలానా రాయపాటి అరుణ ఎవరనంటే ఆవిడ ఎవరో మాకు తెలియదని అడుగుతా ఉంది ఏఐలో, గూగుల్లో.
ఎక్కడ దొరికింది సార్ మాకు ఇది? సాక్షి ఛానల్ అంతా హిప్నటైజ్ చేస్తుంది సార్.
దానికి ఏం సమాధానం చెప్తాం?
బాబు ఏ వీడియోలు బాగా చూస్తున్నావే నువ్వు లక్ష్మణ, ఏ వీడియోలు బాగా చూస్తున్నావేంటి ఈ మధ్యన?
ఏఐలో మీరు కొట్టండి వాట్సాప్ ఏఐలో ఇంటెలిజెన్స్ ఇంతలో ఆ రాయపాటి అరుణ అంటే మాకు ఎవరో తెలియదు, నో రికగ్నేషన్ అని అంటుంది.
నీకు తెలియపోవచ్చులే ఆవిడ గురించి, ప్రజలందరికీ తెలుసు ఆవిడ గురించి.
సార్ వర్మ గారి టార్చర్ ఏంటి సార్? ఆ వీడియో స్పష్టంగా 2023 జూలై
ఆయన మాట్లాడుతూ వర్మ గారు అది పాత వీడియో.
గారు ఏ రికగ్నైజ్ చేయలేదు, గూగుల్ రికగ్నైజ్ చేయలేదు, ఏది రికగ్నైజ్ చేయట్లేదు మిమ్మల్ని.
సుభాష్ జూలై 13, జూలై 10వ తారీఖున పోస్ట్ చేశారు.
మీరు ఎలాగో నిలబెడతారు చేస్తారు, మీరు ఎలాగో ఇది చెప్తారు.
సుభాష్ అని అతను పోస్ట్ చేశారు. సార్ నాకు విషయం అర్థమైంది వర్మ గారు.
ఏంది సార్ రాయపాటి అరుణ అంటే ఎవరో తెలియదు అంటుందా ఏఐ?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లక్ష్మణ్, అందరూ మాట్లాడకండి, ఒక్క
తెలియదంట.
వర్మ గారు రాయపాటి అరుణ అంటే తెలియదు అంటుంది ఏఐ.
నిమిషం ఉండండి బుజ్జి, మాట్లాడండి.
చూడండి ఎంత స్టోరీ వచ్చింది రాయపాటి అరుణ అని కొట్టంగానే ఏఐలో కంప్లీట్ గా డీటెయిల్స్ అంతా వచ్చాయి.
ఏమో కథలు బేతాల కథలు రాస్తారని వచ్చిందా?
ఏఐ చెక్ చేస్తున్నారు మీరు. ఏఐ మీకు వైసీపీ ఇంకొక ఏఐ ప్రొవైడ్ చేసింది ఏంటి?
అదేనమ్మా రాయపాటి అరుణ అంటే కథలు బేతాల కథలు రాస్తే రాయపాటి అరుణ వచ్చిందా?
పచ్చి అబద్ధాలు ప్యానెల్లో కూర్చొని మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారు అన్నటువంటి ఇంగిత జ్ఞానాన్ని కూడా వైసీపీ ప్యానలిస్టులు కోల్పోతున్నారన్న విషయం
అబద్ధాలు కాదు.
ఏం చెప్పిందంట?
ఇక్కడ తేటతెల్లం అవుతుంది.
బేతాల కథలు రాసే రాయపాటి అరుణ వచ్చిందా ఏఐలో?
సరే అదే వచ్చింది అనుకోరా బాబు.
లక్ష్మణరావు గారు ఏదో ఒకటి నేను బేతాల కథలు రాస్తాను, చందమామ కథలు చెప్తాను, అవన్నీ తర్వాత చూసుకుంటారు. కానీ కనీసం టెక్నాలజీని నమ్మి మీ ఈ సాక్షి ఛానల్ మీ పార్టీ పంపిస్తున్నటువంటి ఫేక్ సర్క్యులేషన్ ఆపుకోండి కనీసం.
మేము కూడా అదే చెప్తా ఉన్నాం. మీరు ఆ యొక్క మీరు ఏదైతే ఉందో ఆ ఏబిఎన్, ఆ TV5, ఆ ఈనాడు, ఆ
ఈ ప్యానెల్లో కూర్చొని ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడడం ఏంటండి?
రే ఒక్క నిమిషం, ఒక్క
మిమ్మల్ని ప్రజలు ఎలా
మహానాయకులు, ఆ పవన్ కళ్యాణ్
నిమిషం లక్ష్మణ్,
విశ్వసిస్తారన్న విషయం కూడా మర్చిపోతున్నారు.
చెప్తా ఉన్నాం.
లక్ష్మణ్ ఎందుకు అనవసరంగా అనవసరం టాపిక్ పక్కెళ్ళిపోయి ఆ పేర్లు ఇవన్నీ అవసరమా?
సార్ ఇక్కడ ఏముంది సార్, ఏం మాట్లాడుతూ ఉన్నారు సార్? డెబ్బై వాళ్ళు వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేక ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పలేక కింద మీద పడుతూ ఉన్నారు, ఆన్సర్ చేయలేకపోతూ ఉన్నారు.
మేము సబ్జెక్ట్ లో ఉంటే టాపిక్ డైవర్ట్ చేసింది మీరు.
వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఎలాగో రిగ్గింగ్ చేసాం గెలిచాం అంటున్నారు కదా పాపం. రాత్రికైనా మీకు బీరు బిర్యానీ లేకపోతే దావా తెప్పించమని చెప్పండి వర్మ గారు. లేకపోతే ప్యానల్లో ఉండే సభ్యులకి బీరు బిర్యానీ లేదా దావా తెప్పించమని చెప్పండి వాళ్ళని.
కాదు కాదు,
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్పండి లక్ష్మణ్.
ఒక్క నిమిషం,
బీరు బిర్యానీ ఏంటి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు లక్ష్మణ్. నువ్వు మాట్లాడేటప్పుడు ఏదైనా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి మాట్లాడు.
మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
నువ్వు నీకు ఇదే ఫైనల్ వార్నింగ్ చెప్తున్నా.
తప్పు కాదు ఇది, తప్పు కాదు ఇది.
నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని
మీరు గెలిచారు కదా,
వెయిట్ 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 అండి
మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని
గెలిచారు కదా, మీరు గెలిచారు
బుజ్జి,
మాట్లాడు.
ఆనందంలో.
బుజ్జి ఒక్క నిమిషం,
బీరు బిర్యానీ ఏంటి?
బాబు కోలపాలెం బుచ్చి, కాలపాలెం బుచ్చి, కాలపాలెం
నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకో
ఒక్క
బుచ్చి,
నువ్వు.
నిమిషం,
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఇంకా మంచిది.
ఒళ్ళు దగ్గర పెట్టుకో నువ్వు. నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు
కాలపాలెం బుచ్చి, నువ్వు ఆప్టాలు గారివి.
వెయిట్ వెయిట్ వెయిట్.
ఒళ్ళు దగ్గర పెట్టుకో, ముందు
కాలపాలెం బుచ్చి నా దగ్గర నువ్వు ఆప్టాలు గారివి, నువ్వు ఆప్టాలు నా దగ్గర, నువ్వు ఆప్టాలు గారివి నా దగ్గర.
ఒళ్ళు దగ్గర పెట్టుకో. నా ఇంటర్ ముక్త సమానం నువ్వు, నా ఇంటర్.